సార్ కిందకి కొద్ది కొద్ది కింద ఆ, కొద్ది కింద పడి కొద్ది కొద్ది కింద కొద్ది కింద.
Nothing like voting. Nothing like voting. Nothing like voting.
రండి.
Nothing like voting. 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 Nothing like voting.
కట్టేద్దామా? అదే తిరిగేద్దాం.
Nothing like voting. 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 Nothing like voting.
ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మనం ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం మన నేషనల్ ఓటర్స్ యొక్క థీమ్ ఏంటంటే "Nothing like voting, I vote for sure" అనే థీమ్తో ముందుకు పోవడం జరుగుతుంది. ఇదొక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారిచే ఈ కార్యక్రమం గ్రామ స్థాయి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బూత్ లెవెల్ అధికారులు అయితేనేమి, మండల స్థాయిలో అయితేనేమి ఒక ర్యాలీ నిర్వహించమన్నా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా యంగెస్ట్ ఓటర్, ఈ మధ్యలో యంగెస్ట్ ఓటర్ని సన్మానించడం జరిగింది. ఒక వెరీ ఓల్డ్ ఓటర్, అంటే senior most senior citizen ఓటర్ని ఒకరిని కూడా మనం సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే ఓట్ ఓట్ ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యతను, ఓటింగ్ యొక్క ఇంప- ఆ, ప్రాముఖ్యతను ప్రజల్లో అవేర్నెస్ కలిగించడం, ప్రతి ఒక్కరికి తెలియజెప్పడం. ముఖ్యంగా యంగ్ ఓటర్స్, మన ప్రాస్పెక్టివ్ ఓటర్స్, రాబో ఓటర్స్ అందరికి కూడా మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, స్కూల్ విద్యార్థులు కావచ్చు, తదుపరి కాలేజ్ విద్యార్థులకు తెలియజేయడం, దీని యొక్క ప్రాముఖ్యత తెలియజేయడం ఈ ఓటర్ల దినోత్సవం యొక్క ఆ, దీని యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి. కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ ఇప్పుడు స్కూల్ దాకా వెళ్ళి ముగుస్తుంది. Thank you.